రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అన్నిటికన్నా ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో వరి ధాన్యం విపరీతంగా పండుతుంది. అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన సందర్భంగా జల జలాశయాలన్నీ ఎక్కువగా పొర్లి పొంగడం వల్ల రైతులు మనం ఎంత చెప్పినా వినకుండా మొత్తం వరి ధాన్యం వేయడం జరిగింది అధ్యక్ష.
ఈ ఊరు పెద్ద కోటపాడు ఎమ్మెల్యే ఆడిపోయారు.
అది మనం పోయినసారి ప్రొక్యూర్మెంట్ తీసుకొని ఇరవై నాలుగు గంటల్లో అమ్మాలీలతో సహా మొత్తం వాళ్ళకి డబ్బులు చెల్లించిన మొట్టమొదటి ప్రభుత్వంగా మనము ఎంతో పేరు తెచ్చుకున్నాము అధ్యక్ష. కానీ ఈసారి మనం వాళ్ళకి చెప్పినా కూడా ఎక్కువ వేసిన దాని వరి ధాన్యమే వాళ్ళకి ఆధారం కాబట్టి అది వేసిన దానివల్ల ప్రొక్యూర్మెంట్ కూడా ఈసారి ఎక్కువగా వచ్చిన దానివల్ల మనము దాన్ని ప్రొక్యూర్మెంట్ ఇది చేసుకోలేకపోయాం అధ్యక్ష. కానీ అధికారులతో మాట్లాడి కనీసం వాళ్ళకి ఒక ధరని ఫిక్స్ చేసి కలెక్టర్ గారు, జేసీ గారు ఇలాంటి వాళ్ళు అందరూ మాట్లాడి ఒక ధరని ఫిక్స్ చేసి రైతులు అన్యాయం అయిపోకుండా వాళ్ళకి సపోర్ట్గా మన ప్రభుత్వం నిలవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. ఇప్పటికీ ఇంకా ఒక హార్వెస్టింగ్లో ఒక పదివేల ఎకరాలు ముప్పై వేల పుట్లు దాకా ఇంకా మా కోవూరు కాన్స్టిట్యున్సీలోనే ఇంకా ఆగిపోయింది అధ్యక్ష. కనీసం దీనికైనా మన ప్రభుత్వం ద్వారా ముఖ్యమంత్రి గారు వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేస్తే రైతులందరూ, ఇది రైతు ప్రభుత్వం కాబట్టి రైతులందరూ మనకి ఎంతో అండగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి మనం అండగా ఉండాలని మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.